అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, కృత్తికామారభ్య అని చెప్పుకున్నాం కదా. కృత్తికా నక్షత్రంతో ప్రారంభించుకుని సంవత్సర ప్రారంభం కానీ లేదా యాగాల ప్రారంభం కానీ మరొకటి చేసుకోవాలని నియమం ఉంది. కృత్తికలంటే వాళ్ళు అగ్నిదేవునికి భార్యలు. అంటే కృత్తిక అధిదేవత ఎవరనమాట? అగ్నిదేవుడు. ఆయనకి సంబంధించిన మాసము కార్తీక మాసం. సరే, అలాంటప్పుడు దీపాలు వెలిగించుకోండి అంటే సరిపోతుంది కదండి, స్నానం చేయమంటారేమిటి? జలదేవత వరుణదేవుడు ఎందుకు వచ్చాడు మధ్యలోను అని మనకి సందేహం కలగాలి. కానీ మన బుద్ధిమంతులు కలగదు. ఎలాగా? నీవు నిప్పు ప్రధానం అన్నప్పుడు ఆయనకి దండం పెట్టుకోండి, దీపాలు వెలిగించండి, అయిపోయింది. అందుకనే ఒక మతం ఉన్నది. ఆ మతంలో దీపారాధనకే ప్రధానం. జొరాస్ట్రియన్స్ అంటారు వాళ్ళని. వాళ్ళు అగ్నిని భగవంతుడిగా ఆరాధన చేస్తారు. కానీ మనకి సాంప్రదాయంలో వేదంలో ఏం చెప్పారో తెలిసిన? ఆకాశాత్ వాయు, వాయో అగ్ని, అగ్నే ఆప, ఆప పృథివీ పృథ్యాం ఓషధయ. ఇది పద్ధతి అన్నమాట. మొదట ఆకాశమే ఉంది. ఆకాశంలోంచి కదలిక ఏర్పడాలి కదా, వాయువు వచ్చాడు అక్కడికి. ఆకాశాద్ వాయువు, వాయువు వచ్చేసరికి అగ్నిదేవుడు కూడా వచ్చాడు. ఆకాశాద్ వాయు, వాయోరగ్ని, అగ్ని వచ్చాడు. అగ్నేరాపహ, అగ్ని నుంచే నీళ్లు పుట్టాయి. గమనించండి, అగ్నేరాపహ, ఆపహ పృథివీ. ఈ నీళ్లు కొన్ని రకాలుగా గట్టిపడేసరికి భూమండలం అయ్యింది, తడి మాత్రం ఉంది. ఈ కారణం చేత పృథ్వ్యాం ఓషధయ, దాంట్లోంచి ఓషధులు, మొక్కలు. ఓషధంటే ఏమిటో తెలిసిన? మామిడి చెట్టు ఉంది, అది ఓషధి కాదు. ఎందుకంటే మీరు కాయలు వాడ కోసేస్తే మళ్ళీ కాయలు వస్తాయి, అది ఓషధి కాదు. ఓషధి అంటే చెరుకు కర్ర అంటారు, కోసేస్తే మళ్ళీ దాన్ని పాతి పెడితే మళ్ళీ వస్తాయి, అది కూడా ఓషధి కాదు. ఓషధి అంటే ఏమిటో తెలిసిన? కొన్ని మొక్కలుంటాయి, తుంచిన తర్వాత అది మొక్క మళ్ళీ ఎదగదు. సకృత్ ప్రసవ ఓషధి, ఒకే ఒక్కసారి పంటనిచ్చేది ఓషధి. ఏదండి అది? వరి. ఇవన్నీ కూడా అవే కదా. వరి వరినారు వేశాం, మొక్కలు వచ్చాయి, గడ్డి వచ్చాయి, దాంట్లో వచ్చింది ధాన్యం వచ్చింది, కోసాం, మళ్ళీ వాటి నీళ్ళలో పెడితే అది మొలక్కలు మొలుస్తాయా? లేవు. గింజలు వేసుకోవాలి, అది ఓషధి.
అందుకనే జటాయువు రాముడితో మాట్లాడుతూ, రామ సీతను వెతుకుతున్నావా, వైద్యుడు ఓషధిని వెతుకుతున్నట్టుగా వెతుకుతున్నావే అన్నాడు. ఈ పోలిక దేనికోసమో తెలుసునా? సీతాదేవి ఒకే ఒక్కసారి ప్రసవించింది, మళ్ళీ సంతానం లేదు ఆమెకి. ఓషధి అంతే కదండి, ఒకేసారి ప్రసవిస్తుంది. ఎంత అద్భుతమైన కావ్యాలండి అవన్నీ కూడాను. ఓ మామూలు పదం లోపల ఎంత లోతర్థం చెప్తారు. అందుకని ఇప్పుడు అర్థమైంది కదా, అగ్నే ఆప, అగ్ని నుంచే నీళ్లు పుట్టాయి. అలాగే మనం హెచ్ టూ ఓ టూ అంటామే, అలాగే హెచ్ టూ ఓ అంటాం. హెచ్ టూ ఓ తీసుకుంటే ఆక్సీ ఎసిటలిన్ ఫ్లేమ్ అని ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే ఆక్సిజను, ఇదే హైడ్రోజన్ కదా. అంటే దాంట్లోకి కొంచెం ఎక్స్ట్రా వచ్చేసరికి నీళ్ళ కింద మారింది. అగ్నేహ ఆపహ అంటే వినేవాళ్ళల్లో కొందరు ఆధునికులు ఉంటారు కనుక మధ్య మధ్యలో హల్వా మీ జీడి పలుకుల్లా ఇలాంటివి కూడా అందిస్తూ ఉంటారు. కాదనుకున్న రోజుని శుభ్రంగా అచ్చ తెలుగే తెలుగే మాట్లాడదాం, ఇంకే అభ్యంతరం ఏం లేదు. అది అంచేత అగ్నే ఆపహ. అందుకని అంచేత జలమునకు అగ్నికి సంబంధం ఉంది. ఇలా ఒక మాటతో సరిపోతుంది అనుకున్నారా? సరిపోదండి. అగ్నికి జలానికి సంబంధం ఏమిటని ఋగ్వేదం అయితే కొన్ని అధ్యాయాల పాటు చెప్పింది. యజుర్వేదం అయితే మొత్తం అంతా అగ్ని గురించి. అథర్వణ వేదంలో ఎన్ని అందమైన కథలు చెప్పిందో. పురాణాలు అంతే, అగ్నే ఆపహ, దాని నుంచి అగ్ని నుంచే నీళ్ళు అలా వరుసగా వస్తాయన్నమాట. అది విశేషం అన్నమాట. అందుకని కార్తీక మాసంలో ప్రథమంగా ఏం చెప్పారు? లోకంలో ఎక్కడ అంతే కదండి, గురువు పేరు ఎవడో చెప్పరు, శిష్యుని ఎంత గొప్పవాడండి అంటారు. వీడు గొప్పవాడు కావడానికి గురువు ఉన్నాడు. అలాగే మనం అగ్నిని మర్చిపోయాం, జలాన్ని. ముందు స్నానం చేయండి. ఎందుకోసమయ్యా స్నానం? శాస్త్రము చెప్పింది, అస్నాతో నాచరేత్ కర్మ జప హోమాది కించన. నానా, నీవు స్నానము చెయ్యకుండా ఏ పని చేయడానికి వీలు లేదు అంటూ మనం నమ్మం. ఇతర దేశాల వాళ్ళు చెప్తే నెత్తి మీద పెట్టుకుంటాం. ఒక చోట మిడ్ సమ్మర్ నైట్స్ డ్రీమ్ అన్న దాంట్లో స్నానానికి సంబంధించి ఒక పాట ఉంది. ఆ పాట దేనికో తెలుసా కాపీ అనిపిస్తుంది? రుద్రాధ్యాయంలో స్నాన మంత్రాలు ఉన్నాయి. దీన్ని సరిగ్గా అనువాదంలా కనిపిస్తుంది అక్కడ. ఎంత విచిత్రం అండి. అలాంటివి వింటే వింటాం మనం, మన వాళ్ళు చెప్తే వింటారు వాళ్ళు. అస్నాతో నాచరేత్ కర్మ. చివరికి వేదం ఒక చోట చమత్కరించింది. బాబు ఏది చేసినా చెప్పినా భోజనం చేస్తావు కదా, హాయ్ చేస్తానండి తప్పకుండా. అయితే స్నాత్వ భుంచీత, స్నానము చేసి గాని భోజనము చెయ్యవద్దు. ఇది కూడా ఋగ్వేదమే.
అదనమాట. అందుకనే మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా వస్తే, ఎరా అబ్బాయి కాళ్ళు కడుక్కుంటా, స్నానం చేస్తావా, నీళ్ళు పెట్టా అనేవాడు. వాడు ఒంటి గంటకు వచ్చేవాడు. అంటే ప్రయాణంలో మర్చిపోయామని చెప్పి అడగడానికి అనమాట. అలాగా స్నానం అస్నాతో నాచరేత్ కర్మ జప హోమాది కించన స్నాత్వా స్యాత్ అధికారీ భవేత్ దైవే పిత్రేచ కర్మణి. దైవ కర్మలకు కానీ పితృకర్మలకు కానీ స్నానము చేసి తీరాలి నువ్వు. ఇది విశేషం. అయితే స్నానం అన్నది కేవలం బయట ఉండే మకిలను తొలగించడానికే కదండి. ఇంతుడు దానికి స్నానం ఎందుకండి? టిష్యూ పేపర్లు ఉంటాయి, వేరే పేపర్లు ఉంటాయి, తుడి చేసుకుంటే పోలేదా అనేవాళ్ళు ఉన్నారు. మా దగ్గర నీళ్లు దొరకవండి, మన స్నానం ఎలా చేయమంటారు అని అడిగే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వేదం చెప్పపెట్టువల సమాధానం చెప్పింది, మృదువుగా చెప్పింది, అందముగా చెప్పింది. స్నానం ఉదయాన్నే ఎందుకు చేయాలి, ఎప్పుడు చెయ్యవద్దో కూడా చెప్పింది. ఆ విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందామా? స్వస్తి.